వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వ్యక్తిని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దూరం చేసుకున్నాడంటే అతని పిచ్చి పీక్ స్టేజ్కి చేరుకుందని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు అన్నారు. ఆయన నెల్లూరు బాలకృష్ణ ఫ్యాన్స్ తరపున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ కు వార్నింగ్ ఇచ్చారు.
నేను ఎప్పుడో చెప్పా, ఈసారి వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. నేను 2 సంవత్సరాల ముందే చెప్పా, పార్టీ వచ్చిన 3 నెలలకే మిషన్ తిప్పా వెంకటేశ్వరపురంలో. బాంచేత్ మేము వస్తాం, మీ ఎంత చూస్తామని చెప్పి 500 మంది పోలీసు ముందు. అందరూ 3 సంవత్సరాలు బయటకు వస్తే నేను మూడో రోజే బయటకు వచ్చా. నా పార్టీ వచ్చా. అనిల్ అనవసరంగా ఆ రోజు నా కాలు కొట్టించాడు. తొందరలో ఆ పర్యవసానానికి జవాబు మేము తీర్చుకుంటాం, తప్పకుండా సిద్ధంగా ఉండు అనిల్, నువ్వు నీ మనుషులు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఒక్క పిలుపుతో ఉదయం అనుకున్నాం, దాదాపు 1000 మంది యువకులు వచ్చారు ఈరోజు. ఎందుకంటే విపిఆర్ గారు ఒక మంచి వ్యక్తి, ఒక పెద్ద మనిషి, ఆయన ఒకరు జోలికి పోయేవాడు కాదు, ఒకరు తిట్టేవాడు కాదు. అటువంటి వ్యక్తిని కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయన దూరం చేసుకున్నాడంటే అతనికి పిచ్చి ఏ పరాకాష్ఠగా జరిగిందో నాకు అర్థం కావట్లా. అతను మెంటలోడా, శాడిస్టా, లేదంటే ఏమీ తెలియని దద్దమ్మా, లేదంటే సైకోనా నాకు అర్థం కావట్లా. ఒక మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి, పార్టీ అతనికి రాజకీయాల్లో డబ్బులు ఖర్చు పడ్డాయని తెలుసు, కానీ డబ్బులు సంపాదించడం తెలియని వ్యక్తి ఎవరంటే ఒక్క విపిఆర్ అని చెప్పి నేను మనవి చేస్తా ఉండా. ఆ మహానుభావుడి కోసం ఈరోజు అందరూ మా పార్టీ అంతా వచ్చాయని అడిగాము తెలుగుదేశం పార్టీ జనాలని. ఇప్పుడు దాదాపు 1000 మంది యువత వచ్చి సార్ మీరు తెలుగుదేశంలో మీరు చేరాలని చెప్పి ఆయన దగ్గర ఈరోజు చేరడం అందరిని ఆయన ఆహ్వానించడం జరిగింది. ఎప్పుడు కూడా ఏది చేయాలన్న యువతే. అందుకే నేను చెబుతున్నా, ముందుగా చెప్పా, ఒరే అనిలా నువ్వు తిట్టబాకరా నారాయణ్ణి, నారాయణ అంటే పైన దేవుడు వెంకటేశ్వర స్వామి, నువ్వు నారాయణ తిడితే నువ్వు నాశనం అయిపోతారా అని చెప్పా. ఇళ్ళ తొడగొట్టాడు, ప్యాంటు ఊడిపోయింది.
మీసం తిప్పాడు, మీసాలు ఊడిపోయినాయి. నువ్వు వద్దురా తండ్రి అంటే ఎవరు దుర్యోధనుడు కూడా మంచి మాటలల్లా అట్టే వీడు వినడాడు. లాస్ట్కి సిగ్గు లేకుండా జిల్లా అంతా నువ్వు ఇక్కడ వద్దు, కార్యకర్తలంతా నువ్వు ఇక్కడ వద్దంటే నరసరావుపేట పోయాడు ఒక ఫుట్బాల్ దన్నట్టు. ఆ నిందంతే రేపు 2 లక్షలతో మెడ్రాస్లో పడతాడు. తెలియగా అతను చాలా చాలా తెలివిగా జగన్మోహన్ రెడ్డి కన్నా వ్యాపారస్తుడు, బాగా 3,000 కోట్ల పైన సంపాదించాడు. మద్రాసులో 50-60 కోట్లతో మంచి ఇల్లు కట్టించుకున్నాడు. అతను తెలుసు ఎట్టా ఓడిపోద్ది ప్రభుత్వం అని, పోయి ఆడు చేరిపోతాడు. మరి మీ కార్యకర్తల పరిస్థితి ఏందో ఆలోచించుకోండి ఒకసారి. మీ కార్యకర్తల పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకోండి. తొందరగా వచ్చేయండి, చేరిపోండి, లేకుంటే రెడ్ బుక్లోకి ఎక్కిపోతారు, చాలా ఇబ్బందులు పడతారు. కొంతమంది పోలీసు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, కొంతమంది బాగున్నారు. ఓవర్ యాక్షన్ చేసే పోలీసులారా ఓవర్ యాక్షన్ తగ్గించుకోండి, మంచిది. లేకుంటే 5 సంవత్సరాలు మీకు జీతాలుండవు, పోస్టింగులు ఉండవు, మీ సమస్య లేదు. నేను చెప్తున్నా. వాడు ఉన్నాడు 6 టౌన్స్, వాడు సీఏ. నా యాక్సిడెంట్ జరిగినప్పుడు వాడు నాయక్ గాడు, వాడికి చెప్తున్నా, రే నువ్వు ఎక్కడున్నా ఎతికి ఎతికి నిన్ను వెంబడిస్తా, నిన్ను వదలను. నా కాలు రక్తం కారుతుంటే నాతో మాడకుండా ముద్దాయిని రక్షించే ప్రయత్నం చేస్తా ఉంటా నువ్వు. ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరూ అంతా చూస్తాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, విపిఆర్ ఎంపీ అవుతున్నాడు, జిల్లాలో తెలుగుదేశం పార్టీకి అన్ని సీట్లు వస్తున్నాయి, చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతున్నాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో 162 సీట్లు ఖాయమని కూడా నేను తెలియజేస్తున్నా. ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే మీ అంత చూస్తామని హెచ్చరిస్తున్నా. యాక్ట్ లేదు, యాక్ట్
ఈరోజు తెలుగుదేశం పార్టీకి మంచి శుభపరిణామం. ఎందుకంటే విపిఆర్ లాంటి మంచి వ్యక్తి, సహృదయుడు, అందరికీ సహాయపడే వ్యక్తి, ఒక విధంగా చాలా మంచి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసిన దానికి మన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ, వచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి చాలా మంచి రోజు. ఎందుకంటే ఈరోజు రాజకీయాల్లో కల్మషమైనటువంటి వాతావరణంలో ఒక సహృదయుడు 10 మందికి పేదలకు కానీ అటు దైవ కార్యాలకు కానీ నెల్లూరు జిల్లాలో ఎవరు వచ్చి అడిగినా ఈరోజు ఏ గ్రామం నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా ఏది కాదనకుండా అందరికీ సహాయం చేసేటువంటి మంచి మనిషి ఈరోజు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీలోకి రావటం, ఈరోజు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఆయన్ని స్వాగతించటం. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి వచ్చినప్పుడు ఈ న్యూట్రల్ ఓటింగ్ అంతా కూడా అంత మంచి పెద్ద మనిషే ఈరోజు వైసీపీలోంచి టీడీపీలోకి వచ్చాడంటే ఏదో మంచి పరిణామం అని చెప్పి ఆ న్యూట్రల్ ఓట్స్ అన్నీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీలోకి అందరం కూడా చిన్న స్థాయి కార్యకర్త నుంచి పెద్ద స్థాయి నాయకుడి వరకు ఈరోజు అందరం కూడా స్వాగతిస్తున్నాం.
యాక్ట్ లేదు.